ఒక స్త్రీ నిన్ను చూసి చూడనట్టు ఉంటే ఎప్పుడైనా నీకు ఇలా అనిపించిందా ఒక అమ్మాయి నిన్ను చూసింది అని ఆమె చూసింది కాని చూస్తే చూసినట్టు లేదు అందుకే నువ్వు ఆశ్చర్యపడ్డావు గమనించావు గందరగోళంలో పడిపోయావు ఆ చూపు ప్రశ్నలా ఉంది సమాధానంలా కాదు అలా మౌనంగా అస్పష్టంగా చూసిన ఆ చూపులో ఏమి తాగుంది చూసి చూడనట్టు ఉండడం అంటే ఏంటి ఇది రెండు మాటల్లో చెప్పలేని ఒక భావన ఒక అమ్మాయి నిన్ను గమనించిందని నీకు అర్థమవుతుంది ఆమె చూపు కాస్త ఎక్కువసేపు నిలవగలదు కానీ ఆ చూపు తాను పట్టించుకోనట్లుగా నటిస్తుంది అది చూస్తున్న చూపు కాదు అది ప్రశ్నిస్తున్న చూపు ఎందుకిలా చేస్తుంది ఆమె చూడకుండా ఉండలేక చూసింది కానీ చూశానని నీవు తెలుసుకోకూడదని భావించింది అంటే నీలో ఏదో ప్రత్యేకతను ఆమె గమనించింది ఆమె ఆత్మలోనికి తాకే ఏదో ఒక స్పా అనిపించింది కానీ ఆమె తన మనసు ఆ దిశగా పోకుండా అడ్డుకుంది అంటే ఆ ఫీలింగ్స్ను అంగీకరించకుండా తానే తనకు బ్రేక్ వేసుకుంది ఎందుకంటే భయం అనిశ్చితి లేదా సమయం సరైన కాదు అనిపించడం వంటి కారణాల వల్ల అర్థం అనుభవించు ఇలాంటి చూపుల్ని డిక్షనరీలతో కాదు హృదయంతో అర్థం చేసుకోవాలి అది ప్రేమ కావచ్చు ఆసక్తి కావచ్చు గౌరవం కావచ్చు లేదా ఒక ముసురు అభిమానం కావచ్చు కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా నిన్ను గమనించింది నువ్వు ఇక చివరి మాట చూసిన ఈ మౌనం ప్రేమలో మొదటి చూడలేదనేది ఆమె మాట కావచ్చు కానీ చూసిన దాన్ని నువ్వు గుర్తించగలిగినప్పుడు ఇది నిజమైన ప్రారంభం మౌనం మాటల కన్నా గొప్పది అలాంటి మౌనం నిన్ను పలకరిస్తే వినగలగాలి నా మాటలు మీ మనసును తాకితే అదే నిజమని కామెంట్ చేయండి